వీడేంటా బాబు తువ్వాలు చుట్టినట్టయితే చుట్టేసి ఆ కొబ్బరితోనైతే గట్టిగా అయితే చుట్టేసి కొళాయి అయితే ఇప్పేసి ఆ కొళాయి నుంచి వచ్చే నీటిలోకి అయితే ఆ కొబ్బరితోడైతే తడిపేసి అదే కొబ్బరితోడైతే అక్కడ ఉండే చిన్న గోడకైతే టపాటప్ టపాటప్ గట్టిగా అయితే కొట్టేసి అదే కొబ్బరితోడు ఒక్క చేతితోనైతే స్టైల్గా అయితే పైకి అయితే ఇసిరేసి అదే కొబ్బరితోడు ఒక్క చేతితోనైతే పట్టేసి నాలుగు పది ఫీట్ల కర్రలు అయితే తీసుకొని అక్కడుండే నలుపు కలర్ ఐరన్ గ్రిల్కి ఆ నాలుగు పది ఫీట్ల కర్రలు కొబ్బరి తోటతో అయితే గట్టిగా అయితే కట్టేసి అవతల ఐరన్ కప్పులు అయితే ఫుల్ గా సపోర్ట్ అయితే తీసుకొని అందులో రెండు పది ఫీట్ల కర్రలకి నలుపు ఐరన్ గిల్లికి గట్టిగా అయితే కట్టి అవతల పైపుకి అయితే గట్టిగా అయితే కట్టి అవతల పైపుకి గట్టిగా గట్టిగా అయితే కట్టాము. ఇంకో రెండు పది ఫీట్ల కర్రలకు వచ్చేసి నలుపు ఐరన్ గిల్లికి గట్టిగా అయితే కట్టి మధ్య పైపుకి అయితే వదిలేసి అవతల పైపుకి అయితే ఆ తాడు గట్టిగా అయితే కట్టాను. ఆ మధ్య పైపు కూడా గట్టిగా అయితే కట్టాలి కదా. సింహం సింహంలాగైతే గోవా మీదకి అయితే వెళ్ళినా మావాడైతే రెండు కొబ్బరి తోలు తీసిరేసాడు. నా స్టైల్ ఆ రెండు కొబ్బరి తోలు అయితే పట్టేసి రెండు కర్రలకైతే బిడేసి ఆ రెండు పైపులకైతే ఆ రెండు తోలు గట్టిగా అయితే కట్టేసాను. ఇప్పుడు Goa full support. Iron grill మీద నుంచి చిరుతపుల్లాగా నా రెండు కాళ్ళలో ఉండే పవర్ అయితే చూపించి బిల్డింగ్ మీదకైతే టప్పనైతే గింటాను. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.